నరేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రెస్టీజ్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్య మొదటగా నరేందర్ రెడ్డి గారు సుదీర్ఘకాలంగా విద్యా వ్యాప్తి కోసం విద్యాలయాలు స్థాపించి విద్యార్థిని విద్యార్థులకు విద్యను అందిస్తూ చాలామందికి ఉద్యోగ అవకాశం కల్పించిన వ్యక్తి, సమాజం పట్ల స్పృహ ఉన్న వ్యక్తి. అంటే అభ్యర్థి పరంగా చూసినా కూడా పట్టభద్రులందరూ కూడా నరేందర్ రెడ్డి గారికి ఓటేయాల్సిన అవసరం ఉంది. రెండవది, కాంగ్రెస్ పార్టీ పరంగా చూసినా కూడా ఎన్నో అంశాలు, ఎన్నో కారణాలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటగా మీరందరూ కూడా మేధావులు, విద్యావంతులు, చదువుకున్నవారు. ఈ ఓటు వేసే ముందు అన్ని అంశాలను కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ఒకటి, తెలంగాణ రాష్ట్ర పరంగా చూసిన, గడచిన పది సంవత్సరాల పరిపాలన పరంగా చూసినా కూడా, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఇస్తేనే కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రాలో తెలంగాణ నష్టం జరుగుతుందని తెలిసి కూడా సోనియా గాంధీ గారు ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. పోనీ బీజేపీ పరంగా చూస్తే ఎప్పుడో తెలంగాణ ఇరవై ఏళ్ళ కింద రావాలి. కేవలం రాజకీయ కోణంలో దేశంలో మూడు రాష్ట్రాలు ఇచ్చి తెలంగాణ అంశాన్ని పక్కకు పెట్టింది రాజకీయంగా రాజకీయంగా అంటే ఆనాడు అడ్డంకి చెప్పిన కారణంగా. అంటే మరి ఎన్నికల్లో వాళ్లకు ఓటు అడిగే నైతిక హక్కు లేదు. ఇలా ఎనిమిది మంది బీజేపీలు, ఎనిమిది మంది బీజేపీ శాసనసభ్యులు. మనం బడ్జెట్ చూసినాం. మనం బడ్జెట్ పరంగా చూస్తే మరి బీహార్కి ఎంత ఇచ్చిండ్రు, అక్కడ ఉత్తరప్రదేశ్కి ఎంత ఇచ్చిండ్రు, మన పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ఏమి ఇచ్చిండ్రు, మనకేమి ఇచ్చింది అనేది స్పష్టంగా కొట్టొచ్చినట్టుగా కనపడతా ఉంది. సవతి తల్లి ప్రేమ చూపిస్తూ ఉన్నారు. అంటే రాష్ట్రం ఇవ్వలే, నిధులు ఇవ్వలే, మరి ఏ లెక్క ప్రకారం వాళ్ళు ఎలా ఓట్లు అడిగేటే హక్కు ఉంది ఈ రోజున? అందుకనే ఇలా బీఆర్ఎస్ పార్టీ పోటీలో లేదు. ఎందుకు లేదు అంటే లోపాయకారి ఒప్పందంతో కాంగ్రెస్ పార్టీ గెలవద్దని బీఆర్ఎస్ బీజేపీ ఒకటే ఈ రోజున అంతర్గతంగా సపోర్ట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉంది. మరి పది సంవత్సరాల పరిపాలన చేసినటువంటి కేసీఆర్ పరిపాలన ఇలా గొప్పగా చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజున సోషల్ మీడియా యాక్టివేట్, వాళ్ళ యొక్క బీఆర్ఎస్ కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి పత్రికలు కావచ్చు, ఛానల్స్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ట్విట్టర్ ద్వారా.